టీబీజీకేఎస్ ఆవిర్భావ సభలోని మా సంవత్సరంలో కార్మికుల పిల్లలకి వారసత్వం రాలేదు, మాకు అన్యాయం జరిగిందని మా బాధ చెప్పుకోవడానికి వస్తే ఈ టీజీ టీబీజీకేఎస్ నాయకులు, తెలంగాణ ఎమ్మెల్యేలు అందరూ కూడా, ఈ కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు మా మీద లాఠీ చార్జ్ చేసి కుక్కలాగా మమ్మల్ని ఈ రోడ్ల మీద పడేసిరు. మేము వాళ్ళని ఏం అడుగుతున్నాం, మా కార్మిక హక్కులు మాకు ఇవ్వలేదు. మీరు చేసిన మోసం వల్ల మా మూడు వేల కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి. ఈ రోజు తెలంగాణ వచ్చింది రెండు వేల పద్నాలుగులో కాలయాపన చేసింది మీరు. మా హక్కు మాకు కావాలని న్యాయంగా చట్టంగా చట్టబద్ధంగా మేము వెళ్ళి అడిగితే మా మీద జులుం చేసి లాఠీ చార్జ్ చేసిరు. ఎలాంటి శాసనబద్ధమైన అడ్డంకులు లేవు. కేవలం ఓట్ల రాజకీయాల కోసమే టీబీజీకేఎస్ వాళ్ళు సింగరేణి కార్మికుల మనోభావాలు కేసీఆర్ పాదాల దగ్గర పెట్టి సింగరేణి పరువు తీసి ఈ రోజు మా బతుకులు రోడ్ల మీద వేసిరు. మిమ్మల్ని అడిగింది ఒక్కటే, ఈ ఒక్కసారి వన్ టైం సెటిల్మెంట్ ద్వారా మా అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించమని కోరుతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై సింగరేణి.